Telangana జిల్లాలో స్థానిక ఎన్నికల ప్రక్రియ రేపటి నుంచి మొదలు కానుంది. రేపు తొలి విడత నామినేషన్లు స్వీకరించనున్నారు. డిసెంబర్ 11, 14, 17న గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగనున్నాయి. ఇప్పటికే పోలీస్ చెక్పోస్టులతో గ్రామాల్లో హడావుడి మొదలైంది. రేపటి నుంచి నామినేషన్ల హడావుడి ప్రారంభం కానుంది. ఈ నేపథ్యంలో నామినేషన్లు వేసే వ్యక్తి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇలా ఉండాలి. ఏమాత్రం నిబంధనలు పాటించకపోయినా స్క్రూటిలోని నామినేషన్లు తిరస్కరణ గురవుతాయి. పోలింగ్ తేదీలు ఇలా ఉన్నాయి. మొదటి విడత డిసెంబర్ 11, రెండో విడత డిసెంబర్ 14, మూడో విడత డిసెంబర్ 17 ఉంటుందన్నారు. పోలింగ్ ఉదయం 7 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు, ఓట్ల లెక్కింపు అదే రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి జరుగుతుంది. ఈ ప్రకటనతో రాష్ట్ర వ్యాప్తంగా తక్షణం ఎన్నికలు కూడా అమల్లోకి వచ్చింది. రాష్ట్రంలోని 31 జిల్లాల పరిధిలో 1,66,00,000 మంది గ్రామీణ ఓటర్లు తమ నాయకులను ఎన్నుకునేందుకు సిద్ధమవుతున్నారు. ఈ ప్రకటనతో రాష్ట్ర వ్యాప్తంగా పండగ వాతావరణంలో ఎన్నికల సందడి మొదలైంది. షెడ్యూల్ విడుదలైన నాటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ వెంటనే అమల్లోకి వచ్చింది. నామినేషన్ల స్వీకరణ కార్యక్రమం మొదటి విడతకు నవంబర్ 27న, రెండో విడతకు నవంబర్ 30న, మూడో విడతకు డిసెంబర్ 3న ప్రారంభమవుతుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో గ్రామ పంచాయతీ ఎన్నికల హడావుడి మొదలైంది. జిల్లా వ్యాప్తంగా మొత్తం 1420 గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరగనున్నాయి. అభ్యర్థులు పార్టీల అధినాయకత్వాన్ని ప్రసన్నం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. గత స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు దక్కించుకున్న బీఆర్ఎస్కు ఈసారి ఎన్నికల్లో పోటాపోటీ తప్పదని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. మరి దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి రాము అందిస్తారు. రాము, చెప్పండి, తెలంగాణ వ్యాప్తంగా చూస్తుంటే ఇటు గ్రామ పంచాయతీ ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలైంది. నిన్న సాయంత్రం నుంచే దాదాపు ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. రేపటి నుంచి నామినేషన్ల పర్వం కొనసాగబోతుంది. ఈ క్రమంలో ఇటు ఉమ్మడి వరంగల్ జిల్లాలో గ్రామ పంచాయతీల ఎన్నికల పరిస్థితి ఎలా ఉంది? ఇప్పటికే ఎన్నికల హడావుడి వాతావరణం, సందడి వాతావరణం మొదలైన వార్తలు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం అక్కడ తాజా అప్డేట్ ఏంటి?
ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా పల్లె పంచాయతీ ఎన్నికకు సంబంధించిన నగారం ఉంటుంది. దీనికి సంబంధించి ఇప్పటికే పండగ వాతావరణంలో ఇప్పటికే అభ్యర్థులందరూ కూడా ఓటర్లను ప్రసన్నం చేసుకుంటున్నారు. రేపటి నుంచి నామినేషన్ ప్రక్రియ ఉన్న నేపథ్యంలో కూడా ఆశావాహులు కూడా నామినేషన్ చేయడానికి సిద్ధపడుతున్న పరిస్థితి. డిసెంబర్ 11, 14, 17 మూడు విడతల్లో ఈ తేదీల్లో స్థానిక సంస్థల సర్పంచ్ ఎలక్షన్స్ నిర్వహించాలని ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించిన నేపథ్యంలో పార్టీల అభ్యర్థులు కూడా అధినాయకత్వాన్ని ప్రసన్నం చేసుకున్న పనిలో ఉన్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే మొత్తం 1420 గ్రామ పంచాయతీలు ఉండగా గత స్థానిక సంస్థల సర్పంచ్ ఎన్నికల్లో అప్పుడు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ మెజార్టీ స్థానాన్ని దక్కించుకుంది. కానీ ఇప్పుడు పరిస్థితి ఆ విధంగా లేదు. కాంగ్రెస్ పార్టీ మార్పులతో అధికారంలోకి వచ్చిన తర్వాత కాస్త గ్రౌండ్ లెవెల్లో మార్పు అయితే చోటు చేసుకుంది. కానీ సేమ్ టైంలో అనతి కాలంలోనే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు. రైతులకు సంబంధించిన యూరియాతో పాటు సకాలంలో వడ్లు కొనుగోలు చేయలేదు, వాళ్ళకు బోనస్ ఇవ్వలేదనే వ్యతిరేకత నేపథ్యంలో కాంగ్రెస్ కొంచెం ప్రతికూలంగా మారే అవకాశం ఉంది. మొత్తానికి చూసుకుంటే కనుక ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఇప్పటికే అభ్యర్థులందరూ కూడా అధినాయకత్వాన్ని ప్రసన్నం చేసుకొని పోటీల్లో నిలిచేందుకు సిద్ధపడుతున్నారు. ఒకవేళ పార్టీ నుంచి టికెట్ రాకుండా ఇండిపెండెంట్ గా పోటీ చేసే అవకాశం ఉంది. ఈ సర్పంచ్ ఎన్నికలకు వస్తే మాత్రం కొంత డిఫరెంట్ గా ఉంటుంది. ఇక్కడ పార్టీ సింబల్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థి ఇక్కడ కీలకంగా మారే అవకాశం ఉంది. పార్టీ ఇక్కడ పరోక్షంగా అభ్యర్థికి మద్దతు ఇచ్చే నేపథ్యంలో ఏ పార్టీ బలపరిచిన అభ్యర్థికి ఎక్కువ స్థానాలు వస్తాయి అనేది ఒక కీలకంగా మారిన నేపథ్యంలో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే మహబూబాబాద్, వరంగల్, ములుగు, భూపాలపల్లి ఈ అన్ని ఏరియాల్లో కూడా ఇప్పటికే ములుగుకు సంబంధించి సీతక్క మంత్రిగా కొనసాగుతున్నారు. సీతక్క నియోజకవర్గానికి సంబంధించి కూడా అక్కడ గట్టి పట్టు సీతక్క గ్రౌండ్ లెవెల్లో ఉన్న నేపథ్యంలో మంచి అభ్యర్థులు పోటీ నిలబడి భారీ సంఖ్యలో ఓట్లను సీట్లను సాధించాలని చెప్పేసి సీతక్క కూడా ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ అయితే ప్రిపేర్ చేసింది. సేమ్ టైంలో కూడా అన్ని నియోజకవర్గాలు ఇప్పుడు ఉమ్మడి వరంగల్ జిల్లాలో తీసుకుంటే 12 నియోజకవర్గాలకు 11 నియోజకవర్గాలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా కొనసాగుతున్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ చాలా ఈజీగా మెజార్టీ స్థానాలు గెలుస్తామని చెప్పేసి ఒక వ్యూహ రచనలో అవుతుంది. మొన్నటికి మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికల్లో గెలిచిన జోషి, దాంతోపాటు సర్పంచ్ ఎలక్షన్స్ లో కూడా అదే దూకుడుగా వెళ్ళాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అయితే యోచిస్తుంది. కానీ సేమ్ టైంలో కాంగ్రెస్ పార్టీపై ఉన్న కొంత ప్రజా వ్యతిరేకతతో పాటు ఖచ్చితంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్ ఎలక్షన్స్ లో మెజార్టీ స్థానాలు కైవసం చేసుకోవాలని చెప్పి బీఆర్ఎస్ కూడా ఇప్పటికే ఒక ప్లాన్ వర్క్ ప్రిపేర్ చేసింది. ఈ రోజు కూడా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో పర్యటించినారు. ఒకవైపు హన్మకొండ జిల్లాతో పాటు జనగామ జిల్లాలో కూడా పార్టీ ముఖ్య కార్యకర్తలతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా ఇరుకున పెట్టాలి, ఎలాంటి అభ్యర్థులను పోటీలో దించాలి, అభ్యర్థుల బలాబలాలు ఏ విధంగా ఉండాలని చెప్పేసి సూచన అయితే చేయనున్నాం. దాంతో పాటు గతంలో టీఆర్ఎస్ పార్టీ అట్టహాసంగా ఏర్పాటు చేసిన టెక్స్టైల్ పార్క్ కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో దాన్ని విస్మరించాలని చెప్పి కేటీఆర్ కూడా యోచిస్తున్న నేపథ్యంలో ఇదంతా కూడా గ్రౌండ్ లెవెల్లో ప్రజల్లోకి తీసుకెళ్లాలి, స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు కైవసం చేసుకోవాలని బీఆర్ఎస్ ఇప్పటికే ప్లాన్ ఆఫ్ వర్క్ స్టార్ట్ చేసింది. ఓవరాల్ గా చూసుకుంటే స్థానిక సంస్థల ఆ పోటీ చేసే అభ్యర్థులు ఎన్నికల నియమావళి ఖచ్చితంగా పాటించాల్సిందే. ఎక్కడ కూడా సభలు సమావేశం నిర్వహించాలి, ర్యాలీ నిర్వహించాలంటే ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ సంబంధించిన సూచనలు పాటించాలి, వాటిని పర్మిషన్ తీసుకోవాల్సిందే. టెంపుల్స్, మసీదులు, చర్చిల ఏరియాలో ఎలాంటి ప్రచారాలు చేయొద్దని చెప్పేసి కండిషన్ చెప్పింది. ఈ నేపథ్యంలో ఇప్పటికీ కూడా గ్రామ పంచాయతీ ఎంట్రన్స్ లో ఇప్పటికే చెక్ పోస్టులు ఏర్పాటు చేశారు. ఎలాంటి డబ్బుల పంపిణీకి అవకాశం లేకుండా, మద్యం పంపిణీకి అవకాశం లేకుండా ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా ఈ ఎన్నికలకు సంబంధించి పటిష్టాత్మకంగా బందోబస్తు అయితే ఏర్పాటు చేసిన నేపథ్యంలో మరోవైపు ఓటర్లను ప్రభావితం చేయకుండా అన్ని గట్టి బందోబస్తు, గట్టి పటిష్టమైన చర్యలు చేపట్టామని చెప్పేసి ఇప్పటికే ఎన్నికల సంఘం సూచించింది. నేటి నుంచి నిన్న సాయంత్రం నుంచే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన నేపథ్యంలో కూడా కొన్ని ప్రభుత్వ కార్యకలాపాలకు కూడా బ్రేక్ పడిన నేపథ్యంలో నిన్నటి వరకే కొంతమంది ఎమ్మెల్యేలకు సమాచారం ఉండడంతో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలతో పాటు కాంగ్రెస్ పార్టీ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఇందిరమ్మ చీరల పంపిణీ కూడా నిన్నకే చాలా వరకు పంపించేసిన నేపథ్యంలో ఇది కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక గ్రౌండ్ లెవెల్లో మహిళా ఓట్ బ్యాంకు ఎక్కువ ఎక్కువ మొత్తంలో కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూసే అవకాశం ఉన్న నేపథ్యంలో కొంతవరకు కూడా బీఆర్ఎస్ సోషల్ మీడియా ఈ ఇందిరమ్మ చీరల పంపిణీని కూడా దాన్ని సోషల్ మీడియాలో వాళ్ళు వైరల్ చేస్తున్నారు. ఇది నాణ్యత లేని చీరలు పంపిణీ చేస్తున్నారని చెప్పేసి అది కూడా వీళ్ళు ప్రజలకు తీసుకెళ్లి ప్రయత్నం చేస్తున్న నేపథ్యంలో ఒకవైపు స్థానిక సంస్థల ఎన్నికలు, ముందస్తుగా సర్పంచ్ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో ఇరు పార్టీలు కూడా ఒకవైపు కాంగ్రెస్, అధికార కాంగ్రెస్ తో పాటు బీఆర్ఎస్ కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న నేపథ్యంలో గత 20 నెలలుగా గ్రామ పంచాయతీలకు సర్పంచ్ లేకపోవడంతో ఒకవైపు అభివృద్ధి కూడా కుంటుపడింది. ఇక్కడ పనులు కూడా జరగడం లేదు. గ్రామ స్థాయిలో ప్రజలు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో మొత్తానికైతే ఎట్టకేలకు 20 నెలలుగా ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది. ఎన్నికల కోడ్ వచ్చిన నేపథ్యంలో ఒకవైపు అభ్యర్థులతో పాటు ప్రజలు కూడా ఎలాంటి అభ్యర్థులు ఎన్నుకోవాలి, మరోసారి మంచి అభ్యర్థులు ఎన్నుకునే పనిలో కూడా ప్రజలు ఉన్నారని తెలుస్తుంది.
రాము, అంటే వాస్తవంగా చూసుకుంటే రాము, గత పంచాయతీ ఎన్నికల్లో తీసుకుంటే ఎక్కువగా వరంగల్ ప్రాంతంలో మొత్తంగా దాదాపు వరంగల్ జిల్లా సంబంధించిన పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ఎక్కువ స్థానాలు కైవసం చేసుకుంది. అంటే యాక్చువల్గా పంచాయతీ ఎన్నికలు వచ్చేటప్పటికి పార్టీలకు సంబంధం ఉండదు, దానికి సంబంధించిన పార్టీ గుర్తులు కానివ్వండి, బీఫామ్స్ కానివ్వండి, అలాంటి ఏమి ఉండవు. ఇది పంచాయతీ ఎన్నికలకు సంబంధించినటువంటి విషయంలో. కాకపోతే ఆ పార్టీ పరంగా పార్టీ గుర్తించే వ్యక్తులే నుంచుంటారు. కానీ ఇది పార్టీలకు, రాజకీయ పార్టీలకు ఆపాదించడానికి ఉండదు. అదేవిధంగా ఆ గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ ఆ గ్రామంలో ఉండే వ్యక్తులకి సంబంధించినటువంటి ఎక్కువగా వాళ్ళ ఇమేజ్ తగ్గట్టే దాదాపుగా గెలుపోవటములు ఉంటాయి. కాబట్టి ఈసారి మాత్రం ఎక్కువగా ఆలస్యం అవటం వల్ల, ప్రభుత్వం వచ్చి దాదాపు 2 సంవత్సరాల తర్వాత ఈ ఎన్నికలు రావటం వల్ల ఎక్కువగా ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత కూడా కూడగొట్టుకునే అవకాశం ఉందని ఒక పక్క జరుగుతుంటే, కాదు వరంగల్ వ్యాప్తంగా బీఆర్ఎస్కి గట్టి పోటీ ఇచ్చే దిశగా కాంగ్రెస్ పార్టీ వెళ్తుంది అనేటువంటి విషయం కూడా ఒకటి అర్థమవుతుంది. దీని గురించి తాజా అప్డేట్ ఏంటి?
ఖచ్చితంగా రహీం, ఈ సర్పంచ్ ఎన్నికలు కొంత డిఫరెంట్ వేలో ఉంటాయి. ఇక్కడ అభ్యర్థులు కీలకంగా ఉంటారు. కాకపోతే పార్టీ వెనక నుంచి సపోర్ట్, పార్టీ సూచించిన వ్యక్తి ఇక్కడ పోటీ నిలుస్తారు. కానీ పార్టీ సింబల్ కానీ పార్టీ గుర్తు కానీ ఎక్కడ కూడా ఉండదు. కానీ ఇక్కడ పార్టీకి సంబంధించి పోటీ చేసే వ్యక్తి ఇమేజ్ ఇక్కడ కీలకంగా పనిచేసింది. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ఒక టాపిక్ కూడా మీదకి తీసుకొచ్చింది. ఫస్ట్ మొదట్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ఉంటాయి, తర్వాత మున్సిపల్ ఎన్నికలు ఉంటాయని చెప్పిన ప్రభుత్వం సర్పంచ్ ఎన్నికలకు వెళ్ళడం అంటే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి భయపడే కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు వెళ్తుంది. ఇక్కడ కూడా ఒకవైపు పార్టీ అభ్యర్థులు కీలకంగా ఉంటారని చెప్తూనే కూడా ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే ఇది మా పార్టీ అభ్యర్థి కాదు అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఒకవైపు బీఆర్ఎస్ కూడా ఒక బలమైన వాదన అయితే తీసుకొచ్చింది. మొత్తానికి చూసుకుంటే గత స్థానాలు కూడా దాదాపు అన్ని మండల కేంద్రాల్లో కూడా మెజార్టీ సర్పంచ్తో పాటు ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలు కూడా అప్పుడున్న అధికార బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకుంది. కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో పరిస్థితి కొంత డిఫరెంట్ గా కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఇప్పుడు కొంత పోటీలు నిలవడానికి కొంత ఇబ్బందికర పరిస్థితులు కూడా ఏర్పడింది. దానికి కూడా కారణాలు లేకపోలేదు. గతంలో గత 3-4 నెలలుగా యూరియా కోసం ఆందోళన చేశారు. యూరియా కోసం ఆందోళన చేస్తున్న రైతులను కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు. అధికారుల కాళ్లు పట్టుకుని ప్రాధాయపడినా కూడా రైతులకు యూరియా అందించలేదు. ఒకవైపు ప్రజా ప్రభుత్వం చెబుతున్న ప్రభుత్వం మాత్రం రైతులను పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. సేమ్ టైంలో ఇప్పుడు వడ్ల కొనుగోలు పూర్తయినా కూడా వడ్ల కొనుగోలు ప్రక్రియ పూర్తి కాలేదు. కొనుగోలు పూర్తయిన చోట కూడా రైతులకు ఇస్తామన్న బోనస్ కూడా ఇప్పటికీ అందడం లేదని చెప్పేసి రైతులు కూడా ఆందోళన చేస్తున్నారు. ఇదే అదనుగా చూసుకున్న బీఆర్ఎస్ పార్టీ కూడా రైతులకు మద్దతుగా నిలిచే ప్రయత్నం చేస్తుంది. ప్రభుత్వం ప్రజలను మోసం చేసింది. ఖచ్చితంగా మరోసారి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ కి అధిక సీట్లు సాధిస్తేనే భవిష్యత్తులో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఇచ్చిన హామీలు నెరవేరుతాయని చెప్పేసి బీఆర్ఎస్ సంబంధించిన అధినాయకులు కూడా ఇప్పుడు చెప్తున్న పరిస్థితుల్లో మాజీ మంత్రులతో పాటు మాజీ ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికే గ్రౌండ్ స్థాయిలో సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేసి ఖచ్చితంగా కూడా మెజార్టీ స్థానాలు సాధించే దిశగా ప్రయత్నం చేస్తున్నారు. నిన్న జరిగిన కార్యక్రమంలో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు కూడా పాలకుర్తి నియోజకవర్గంలో సమీక్షా సమావేశం ఏర్పాటు చేసి రైతులతో మమేకమయ్యారు. రైతులకు మీ అధికారంలోకి వస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ సీట్లు సాధిస్తే కాంగ్రెస్ పార్టీకి గట్టి బుద్ధి చెప్పొచ్చు అనే విధంగా ఎర్రబెల్లి దయాకర్ రావు వ్యాఖ్యానించారు. దాని తర్వాత కింది స్థాయిలో ఉన్న మాజీ ఎమ్మెల్యేలు కూడా ఇప్పటికే ప్రజల్లోకి వెళ్లి దానికి సంబంధించిన అభ్యర్థుల ఎంపికను కూడా పూర్తి చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజల్లో బలమైన నేతలను, ఆర్థికంగా బలమైన నేతలను పోటీలో నిలిపే ప్రయత్నం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీకి సంబంధించింది కూడా చేస్తున్న పరిస్థితి. మరోవైపు మరొక పార్టీ కేంద్రంలో అధికారంలో బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం, బీజేపీ కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. గ్రౌండ్ లెవెల్లో స్థానికంగా బీజేపీకి బలమైన పట్టు లేకపోవడం, ప్రజల్లో కేవలం అర్బన్ ఏరియాలకే బీజేపీ పరిమితమైన నేపథ్యంలో కొంత గ్రామీణంలో బీజేపీ పట్టు తక్కువ నేపథ్యంలో ఓవరాల్ గా చూసుకుంటే అధికార కాంగ్రెస్ తో పాటు బీఆర్ఎస్ మధ్య పోటాపోటీ ఉండొచ్చు. గత స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజార్టీ స్థానాలు సాధించిన బీఆర్ఎస్ కు ఈసారి ఆశించినంత ఈజీగా ఏం లేకపోవచ్చు. కానీ సేమ్ టైంలో కూడా కాంగ్రెస్ పార్టీ కూడా అధికారంలో ఉన్నప్పటికీ కూడా ప్రజల్లో ఉన్న కొంత వ్యతిరేకత బీఆర్ఎస్ దాన్ని క్యాష్ చేసుకుని మెజార్టీ స్థానాలు సాధించే దిశగా ఇప్పటికే అడుగులు వేస్తున్న నేపథ్యంలో ఓవరాల్ గా ఉమ్మడి వరంగల్ జిల్లాలో మాత్రం ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి హోరాహోరీ తప్పదని చెప్పేసి రాజకీయ విశ్లేషకులు.
Right, thank you for update.